దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏడుపాయల ప్రాంగణంలోని గోకుల్ హాల్లో ప్రతిష్ఠించిన దుర్గామాతకు నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే మంగళవారం ఏడుపాయల వనదుర్గ భవానిని దర్శించుకున్నారు. అర్చకులు ఆలయ మర్యాదలు పాటిస్తూ అధికారిక లాంఛనాలతో ఎమ్మెల్యేకు వేద మంత్రోచ్చరణల నడుమ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏడుపాయల ప్రాంగణంలోని గోకుల్ హాల్లో ప్రతిష్ఠించిన దుర్గామాతకు నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే మంగళవారం ఏడుపాయల వనదుర్గ భవానీని దర్శించుకున్నారు. అర్చకులు ఆలయ మర్యాదలు పాటిస్తూ అధికారిక లాంఛనాలతో ఎమ్మెల్యేకు వేద మంత్రోచ్చరణల నడుమ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం నీటి ప్రవాహం కారణంగా రాజగోపురంలో పూజలు అందుకుంటున్న వనదుర్గ భవానీ మాతను కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రవహిస్తున్న గంగమ్మను చేతితో స్పృశించి కుటుంబ సభ్యులతో సహా తలపై జల్లుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి చల్లని దీవెనలతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనసుకు ఉల్లాసాన్ని కలిగించి, అలసత్వాన్ని దూరం చేసి నూతన ఉత్తేజాన్ని కలిగిస్తాయన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తే శుభం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవోతో పాటు డైరెక్టర్లు కొమ్ముల యాదగౌడ్, బాఘరెడ్డి, మండల బీఆర్ఎస్ నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, నరేందర్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, సాయిని సిద్ధిరాములు, ఆర్య రవీందర్, మలేషు, ఇతర నాయకులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
విజయరామరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీలతా నామధేయస్య శ్రీనాథ్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శిల్పా నామధేయస్య సహ కుటుంబానాం వైనౌల గోత్రోద్భవస్య రెడ్డి నామధేయస్య.